ఈ జిమ్లకి వెళ్ళి ఈ అడ్డమైన ప్రోటీన్ షేకులు అవి తాగే ప్రమాదాలు తెచ్చుకునే బదులు చక్కగా నేచర్ ఇచ్చింది తీసుకుంటే 5-6 రూపాయలు ఒక గుడ్డు ఉంటుంది. మీరు 10 గుడ్లు తిన్నా ఓ దోశ కాస్ట్ అవ్వదు, ఒక 50-60 రూపాయలు అయిపోతుంది. అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అని బాగా ఉంటాయి. ఈ జిమ్ములకి వెళ్ళేవాళ్ళు కానీ, లేదా ఇతరత్ర కుర్రాళ్ళు ఆటల్లో స్పోర్ట్స్లో ఉండేవాళ్ళు, లేదా శారీరకంగా బలహీనత ఉండేవాళ్ళు, ఎనిమిక్గా ఉండేవాళ్ళు కూడా రోజుకి డజన్ గుడ్ల పైన తీసుకుంటే చాలా మంచిది. చాలామంది అడిగే సిల్లీ క్వశ్చన్, ఎల్లో తీసుకోవచ్చు? ఎల్లోనే తీసుకోవాలి. ఎల్లో అద్భుతమైన బలం. ఎల్లో తర్వాత ప్రిఫరెన్సే వైట్కి ఇవ్వాలి. ఫ్యాట్ దాంతోపాటు అన్ని రకాలు ఉండే పోషక విలువలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఎగ్గులు మీరు ఎన్ని తిన్నా ఏం కాదు, మీరు 25 తిన్నా ఏం కాదు అంటానికి ఈ స్టడీ నిదర్శనం. స్టడీ పక్కన పెడితే నేను కూడా బోల్డు మంది నా డైట్లో కూడా 15 నుంచి 20 గుడ్లు తిన్న వాళ్ళకి క్యాన్సర్ అని మిరకల్లాగా 3 నెలలు 4 నెలలు మాయమైన కేసులు బోల్డు ఉన్నాయి. ఒక ఆయనకైతే ఇలానే నాన్ హాడ్కిన్స్ లింఫోమా, వెయిట్ కూడా బాగా లూజ్ అయ్యాడు, ఆటోఇమ్యూన్ డిసీజెస్ కూడా ఉండే. ఇట్లానే హెవీ ఎగ్స్ కనుక ఇస్తే 20 kgs పెరిగాడు అతను, కంప్లీట్ తగ్గిపోయింది. ఆటోఇమ్యూన్ డిసీజెస్ కూడా కంప్లీట్ అన్నీ తగ్గిపోయినాయి, SLE లాంటివన్నీ ఉండే. అంటే ఎగ్స్ అంత పవర్ఫుల్.